ఇప్పుడు జగన్ వల్లే మాకు అప్పులు రావట్లేదు అంటున్నారు. జగన్ అప్పులు చేసి ఆ!
ఆల్రెడీ అప్పులు చేస్తున్నాడు కదా, 30,000 కోట్లు అప్పులు చేశారు, ఇంక రాంది ఎక్కడ?
హ్మ్.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే వీళ్ళ వైఫల్యాలన్నీ ఆయన మీద తోసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారు డింగ్ డింగ్ అంటే భజన చేస్తున్నాడు. తిరుపతి లడ్డు వ్యవహారం చూడండి, ఎంత ఘోరం, ఎంత నీచం అది, ఎంత దారుణం. తిరుపతి ప్రతిష్టను దెబ్బతీసి, ఇప్పుడే నేను ఒక వీడియో ఎక్కడో మిత్రుడు ఎవరో రామనాథ్ ఎవరో పెడితే చూసా, సాక్షి వాళ్ళంట చంద్రబాబు గారు టీటీడీ ఆఫీసర్స్ సమావేశమైనప్పుడు ఆయన సిఐడి సిట్కి వస్తుంది, సుప్రీంకోర్టు వేసింది, దానికి నేను చెప్పిన వాదన ప్రకారం చెప్పండి అన్నారని చెప్పి ట్యూషన్ చెప్పాడని చెప్పి సాక్షిలో రాశారంట. అందుకని టీటీడీ ప్రతిష్ట పోయిందంట, అందుకని కేసు పెట్టారంట.
అసలు టీటీడీ
ఎందుకంటే దీన్ని బట్టి ప్రజాస్వామ్యం ఏ రకంగా ఉంది, పత్రికా స్వేచ్ఛ ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతవరకు చంద్రబాబు గారు అబద్ధాలు రాసే వాళ్ళకే స్వేచ్ఛ లేదని గందరగోళం చేస్తుండేవారు, అబద్ధాలు రాస్తున్నా కూడా.
అవును.
ఇప్పుడు మరి ఇది నిజం కాకపోతే ఖండించండి, నేనేం కాదంటున్నా, లేదు నిజమైతే మేరకు ఊరుకోండి, అంతేగాని కేసు పెట్టడం ఏంటి? మరి అసలు కేసు పెట్టాల్సింది ఎవరి మీద? చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు లేదా ఈవో శ్యామలరావు గారి మీద. ఎందుకు? చంద్రబాబు గారు ఏమన్నారు? జంతు కొవ్వు కలిసింది నేతిలో, ఆ దాంతో లడ్డు తయారు చేశారన్నారు. తర్వాత కొంత నాకు దేవుడే నిజాలు చెప్పించాడని ఇంకోసారి అన్నారు, వెంకటేశ్వర స్వామి చెప్పించాడన్నారు.
అవును.
తర్వాత కొద్ది రోజులకి ఒక వారం లోపు, వారం 10 రోజుల్లోపు ఏమన్నారు, మళ్ళీ ఏమన్నారు, ఎక్కడో కలిసి ఉండొచ్చు అన్నాడు,
కలిసింది. ఏడ కలిసిందో తెలీదు.
తెలియదు అన్నారు. అంటే ఏంటి ఇప్పుడు టీటీడీ ప్రతిష్ట, తిరుమల స్వామి ప్రతిష్టని పరపతిని దెబ్బతీసింది ఎవరు? చంద్రబాబు గారు. ఆయన్ని మించి నేను ఎక్కడ వెనకబడిపోతాను అన్నట్టుగానో, లేకపోతే చంద్రబాబు గారికి చాలా నమ్మిన బంటుగా ఉంటాననే ఉద్దేశంతో ఏమో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఘోరంగా మాట్లాడారు. తిరుమల లడ్డూల్లో జరిగిపోయింది, అయోధ్యకు పంపించిన లడ్డూలు కూడా కల్తీవే, ఏంటి పిచ్చి మాటలు
అసలది అది చాలా దారుణం అసలది.
అసలు దాని మీద కదా టీటీడీ వాళ్ళకి దమ్ముంటే కేసు పెట్టాల్సింది. అట్లాగే ఆయన ఎవరో కుక్క మాంసం కలిసిందన్న అంట తెలుగుదేశం అధికార ప్రతినిధి ఎవరు, నాకైతే వాళ్ళ పేర్లు ఉచ్చరించడం కూడా ఇష్టం ఉండదు, ఎందుకంటే అంత అరాచకంగా అసహ్యంగా మాట్లాడే వాళ్ళతోటి అసలు నాయకుడే అట్లా మాట్లాడినప్పుడు వీళ్ళని మనం వీళ్ళ మీద పెట్టాలి కదా కేసు, వీళ్ళ మీద పెట్టకుండా చంద్రబాబు గారు ఏదో చెప్పారన్నంత మాత్రాన ఏదో టీటీడీ ప్రతిష్ట ఎట్టబోతుంది, నాకేం అర్థం కాలే.
ఏమంటాం? అవును.
మరి అంతకుముందు జగన్ గారి దగ్గర ఏదైనా మీటింగ్ జరిగితే రకరకాల ఉన్నాయి లేనివి రాసేవాళ్ళు కదా, అప్పుడు ఎందుకు కేసులు రాలేదు?
ఇంకో అవును.
సో ఇది ఈ తరహా పాలన ఎంత దారుణంగా జరుగుతోందంటానికి, ఎంత అధ్వానంగా జరుగుతోంది అంటానికి ఇది ఒక ఉదాహరణ.
ఇంకోటి అసలు దారుణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని లడ్డు విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేయడానికి సుప్రీంకోర్టుకి వెళ్ళారని రాశారు వాళ్ళు.
అది కూడా రాశారు.
వాళ్ళ అకౌంట్స్లో
మరి వాళ్ళు సుప్రీంకోర్టుకు చెప్పొచ్చు కదా, లడ్డు రాజకీయం చేసిందేమో వీళ్ళు.
అసలు వీళ్ళు ఆరోపణలు చేశారు, మరి ఇంకెక్కడికి వెళ్ళాలి మాది?
అవును, పైగా జగనే కారణం, పైకి జరిగింది వీళ్ళ పాలన టైంలో, కానీ జగన్ కారణం అంటారు. ఇది ఒక విచిత్రమైన వాదన, అసలు చాలా విచిత్రమైన వాదన అనమాట. జగన్ గారి టైంలో జరగటం ఏంటి?
అవును, అసలు ఏఆర్ సంస్థ అనేది లేనే లేదు.
ఏఆర్ సంస్థ టెండర్ వచ్చింది, టెండర్ వచ్చిన తర్వాత వాళ్ళు సప్లై చేశారు. జూన్ 4న ఈ గవర్నమెంట్ వచ్చింది.
అవును,
మొత్తం నువ్వే నడుపుతున్నావు కదా, నువ్వు జూన్ 4 నుంచి 12 ప్రమాణ స్వీకారం అయినప్పటికి కూడా జనరల్గా ఎవరున్నా అట్లాగే చేస్తారు. అప్పుడు నడిపినప్పుడు జూన్ 12న వచ్చింది. నువ్వు జూన్ 12న రిజెక్ట్ చేస్తే, రిజెక్ట్ చేసిందని పంపించేశారని మరి శ్యామలరావు గారు ఎట్ట చెప్పారు? అంత ముందు పంపించారు కదా, జగన్ టైంలో 18 సార్లు పంపించారు, చంద్రబాబు టైంలో 14 సార్లు పంపించారు.
జూన్ 12. అవును,
మరి అప్పుడు ఈ టెస్టులు ఏమైనాయో ఏమో తెలియదు, అప్పుడు ఏం జరిగిందని. ఇంకొక విశేషం ఏంటంటే జూలై 12న శాంపుల్స్ పంపించారంట,
జూన్ 12 పంపించారు. జూలై 12 టెస్ట్, జూలై 12 ఎన్డీబీ పంపించారు.
ఎన్డీడీబీ పంపించారంట.
అవును
ఎన్డీడీబీ పంపిస్తే అది ఎప్పుడు అహ్మదాబాద్కి ఎప్పుడు చేరిందంటే జూలై 17 కంట, అంటే 5 రోజులు పట్టిందా, నడుచుకుంటూ వెళ్ళారేమో అని ఒక ఎక్స్పర్ట్ కామెంట్ చేస్తే, తీరా చూస్తే ఆ ఎన్డీడీబీకి అసలు ఫుడ్ సేఫ్టీ దీని ప్రకారం వాళ్ళకి అసలు లైసెన్స్ కూడా గుర్తింపు కూడా లేదట.
అవును, 5 రోజులు బట్టి. అవును
అలాంటి ల్యాబ్కి ఎందుకు పంపించారు?
అవును
ఇవన్నీ అనుమానాలు. వాళ్ళ మీద దావా వేయాలి. అవన్నీ వదిలేసి వీళ్ళు ఏమంటున్నారు, చంద్రబాబు గారు కనుక నేను మీరు ఏ విచారణకైనా సిద్ధమే అని చెప్పుంటే అప్పుడు ఆయన విలువ పెరిగింది.
అవును
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కనుక ఎస్ మీరు ఏమన్నా చేసుకోండి అబ్బా, మాది వాస్తవం మేము చెబుతున్నాం, మీరు ఏ విచారణ చేసుకుంటారో చేసుకోండి అని చెప్పుంటే అది శంషేర్గా చెప్పటం.
పవన్
అది తప్ప మిగతా అన్నీ మాట్లాడారు. మిగతా మాట్లాడి చివరికి జారిపోయారు. జారిపోయి మళ్ళీ అయినా కూడా జగన్ గారి మీద దుష్ప్రచారం చేస్తారు. మీడియాను అడ్డం పెట్టుకుని ఈ రకంగా జనం మీద పడుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంటే ఇది ఒకటే.
పవన్ కళ్యాణ్ గారు నేను జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అంటలేదు.
మళ్ళీ కాసేపు
మళ్ళీ గారి దగ్గరికి వచ్చారు. ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఇది వచ్చిందో జగన్మోహన్ రెడ్డి
అవును, అంటే ఆయనది స్టాండర్డ్గా తీసుకోకూడదు. ఒక రకంగా ఆయనది మిడిమిడి జ్ఞానం అనాలా, అహంకారం అనాలా, లేకపోతే అత్యాశ అనాలా, ఏమో తెలీదు. ఎందుకు ఆయన ఎక్కడ వీడియో చూస్తే నవ్వు వస్తుంది. ఓసారి బాపట్లో పుట్టానంటాడు, ఓసారి పల్నాడులో పుట్టానంటాడు, ఇంకోసారి నెల్లూరు అంటాడు, ఓసారి ఒంగోలు అంటాడు, ఇంకా ఓసారి కాకినాడ అంటాడు. ఇవన్నీ ఇట్లా నేను ఇంక ఫైనల్గా నేను ఎక్కడ పుట్టాను నాకే తెలియదు అంటాడు. సో ఇట్లాంటి వ్యక్తితోటి అది ఒకటే కాదు, దశావతారాలని ఇంకో వీడియో తయారు చేశారు ఎవరు.
అవును అవును
ఆయన ఎన్ని రకాలుగా మాటలు మారుస్తాడు అన్నదానికి. ఎందుకు సార్ ఈ నా కులం లేదు మతం లేదు అన్నాడు. ఇప్పుడు అచ్చంగా కుల రాజకీయం చేశాడు, ఇప్పుడు మత రాజకీయం చేస్తున్నాడు. ఎందుకు అంటే ఇదేదో బీజేపీ వాళ్ళు ఏమన్నా కావాలని ఎంకరేజ్ చేసి తద్వారా మెల్లగా ఈ ప్రాంతాన్ని కూడా కాస్త మతం వైపు జనాన్ని నడిపిస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుందని చేస్తున్నారేమో అని కొందరికి అనుమానం. నాకైతే ఇంకా అంత దాకా లేదు కానీ బట్ ఇతని తెలివి తక్కువతనం, లేదా ఈ తెలివి తక్కువతనం అంటే అత్యెలువు అనండి పోని, మిడిమిడి జ్ఞానం, సనాతన ధర్మం అంటే ఏంటో అర్థం తెలియని వైనం, బాప్టిజం తీసుకున్నానికి సనాతన ధర్మానికి ఏమిటి సంబంధం? ఇంకోటి కూతురునేమో క్రిస్టియన్ మతం అంట. సనాతన ధర్మంలో తండ్రి మతమే కూతురుకైనా కొడుకుకైనా వస్తుంది. మరి కూతురు ఎట్లా క్రిస్టియన్ అయింది, ఈయన ఎట్లా హిందూ అయ్యాడు?
భార్య క్రిస్టియన్ అంట, ఈయనేమో హిందూ అంట, ఈయనేమో సనాతన హిందూ ధర్మాన్ని నేను చెప్తా అంట, భార్యని మాత్రం చెప్పడంట. ఇట్లా సనాతన ధర్మంలో సతీ సహగమనాలు, అట్లాగే బాల్య వివాహాలు, అట్లాగే మహిళల్ని కించపరచడం, శూద్రులందరినీ చాలా బానిసల్లాగా చూడటం, అట్లాగే శూద్ర మహిళల్ని వాళ్ళు సనాతన ధర్మంలో ఉన్న మూడు వర్గాల వాళ్ళు, మూడు వర్ణాల వాళ్ళు ఏం చేసినా సరే ఎవరు నోరెత్తకపోవటం, ఇవన్నీ సనాతన ధర్మంలో ఉన్నాయని మనుధర్మశాస్త్రం మీద మొత్తం విస్తారంగా సోషల్ మీడియాలోకి వచ్చింది ఈయన చెప్పిన తర్వాత, ఈయన ఏదో పెద్ద వీరుల్లాగా మాట్లాడిన తర్వాత. ఇటువంటి వాటన్నిటికి సమర్థించేవాడు అసలు రాజకీయాలకు ఎందుకు పనికి వస్తాడు? రాజ్యాంగం ప్రకారం ఈయన అసలు ఎట్లా అర్హుడు అవుతాడు? నిజానికి ఈయన్ని అర్జెంటుగా డిస్మిస్ చేయాలి ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకు. అది చేయకపోతే చేయకపోయారు, మనం ఏం చేయలేము ఇప్పుడు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. చేయకపోగా ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. సో ఈ రాజ్యాంగం ప్రకారం ఆయన రాజ్యాంగం ప్రకారం అయితే అలా మాట్లాడకూడదు. సో రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేసే విధంగా సనాతన ధర్మం అనే కొత్త దాన్ని తీసుకొచ్చి దానికి దీనికి ఏమిటి సంబంధం తెలియకుండా ఆయన అధ్వాన్నం ఆయన.
ఇప్పుడు మీరు చూసుకుంటే సార్, కేకే సర్వే వాళ్ళది ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ అయింది, హర్యానాలో పోయింది. దానిపైన ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు నేను క్లారిటీతో ఉన్నాను. ఇంకా హర్యానాకి సంబంధించి నాకు తెలియదు, కానీ ఇంకా పూర్తిగా హర్యానాలో కూడా ఆశ్చర్యం, మొదటంతా అంత దాకా వెళ్ళి వెనక్కి రావటం అనేది జనరల్గా జరగదు. నాకున్న అవగాహనలో ఎక్కడన్నా ఒకటి అర నియోజకవర్గాలు, ఉదాహరణకు ఉత్తరప్రదేశ్లో కిద్వా ఎవరో ఒక ఆవిడ కాంగ్రెస్ తరఫున పోటీ చేసింది, బై ఎలక్షన్ అనమాట. దాంట్లో ఉత్తరప్రదేశ్ బీహార్, దాంట్లో ఏమైంది, అప్పుడు బ్యాలెట్ పేపర్ల ప్రకారం వెళ్తే మొదట ఒక 4-5 గంటలు ఆమె ప్రత్యర్థి జనతాదళ్ కాదు, ఏదో సమ్ అపోజిషన్ పార్టీ బిఎల్డియో లేకపోతే ఏదో వాళ్ళ అపోజిషన్ వాళ్ళు లీడ్లోకి వెళ్ళారు.
ఓకే.
ఆ తర్వాత స్లోగా మళ్ళీ ఈవిడ గెలిచింది. అట్లా జరగవచ్చు కొన్ని సందర్భాల్లో ఇండివిజువల్గా ఉప ఎన్నికల వరకు. కానీ హర్యానాలో ఆశ్చర్యం, దాదాపు 90కి గాను 53, 55, 57 దాకా కూడా వెళ్ళిపోయిన కాంగ్రెస్ పార్టీ సడన్గా 45కి రావటం, హోరాహోరీ అనిపించడం, తర్వాత 36, 38 దగ్గర ఆగినట్టుంది.
ఇప్పుడు 50కి వచ్చారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ 50కి వెళ్తే వీళ్ళు 36కి పడిపోయారా?
పోయినసారి 40, పోయినసారి 40.
పోయినసారి 40 అని వచ్చినాయి.
అసలు అది కాదు సార్, అక్కడ అన్ని వ్యవసాయాలకు సంబంధించి రైతులు చనిపోయారు, మరి రెజ్లర్స్ ప్రొటెస్ట్ జరిగింది.
రైతులు గొడవలు ఇవన్నీ జరిగినాయి. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ జైరాం రమేష్ ఎవరో అభ్యంతరం చెప్పారట, ఇదంతా ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేస్తూ ఉంది ఒకటి, అది తమ మ్యాజిక్ చేస్తూ ఉంది, ఈవీఎంలు కూడా ఆయన తప్పు పట్టారట. హర్యానాలో ఏం జరిగిందనే దాని మీద నేను అప్పుడే కామెంట్ చేయను, కానీ బట్ ఏపీలో ఈవీఎంల మోసం జరిగింది, ఈవీఎంల మేనేజ్మెంట్ జరిగిందని నేను నమ్ముతున్నా. నేను అంతకుముందు నమ్మేవాడిని కాదు, ఎవరన్నా ఈవీఎంల గురించి మాట్లాడితే కూడా నేను ఒప్పుకునేవాడిని కాదు. ఎందుకంటే ఈవీఎంలు టెక్నాలజీ కదా, టెక్నాలజీ వాడుకుంటే తప్పే ఉంది, దాన్ని ఇది చేస్తే ఎట్లా అనుకునేవాడిని. కానీ 2009 నుంచి చంద్రబాబు గారే వాటికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. అవి మ్యానిపులేషన్కి సాధ్యమేనని ఆయన ఆ దొంగ ఈవీఎంను కూడా తీసుకొచ్చి ఎవరో తీసుకొచ్చి అక్కడ ప్రదర్శన కూడా పెట్టాడు. సరే, తర్వాత మళ్ళీ ఆయన గెలిచాడు, మళ్ళీ ఇప్పుడు ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడల్లా ఆయన అన్నాడు, గెలిచినప్పుడు మాత్రం అసలు నోరు విప్పట్లే ఇప్పుడు.
అవును
కానీ ఆయనకి నిజంగా 2019లో కూడా అట్లాగే జరిగి ఉండొచ్చు కదా అని కొందరు అంటారు. నిజంగా 2019లో జరిగి ఉంటే ఇప్పుడు ఒంగోలు విజయనగరంలో ఎట్లయితే వాళ్ళు అడిగారో అభ్యర్థులు వీవీప్యాట్ స్లిప్లు ఈవీఎంలు రెండు చెక్ చేయమని అన్నారో, చెక్ చేసి రెండు సమానంగా ఉన్నాయని కనుక తేలితే అప్పుడు అసలు దాంట్లో పొరపాటు లేదని నమ్మొచ్చు మనం. ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళని అసలు ఆ రకమైనటువంటి డిమాండ్ లేకుండా చేయటం కోసము, లేకపోతే ఒత్తిడి తీసుకురావటం, ఆ తర్వాత వీవీప్యాట్ స్లిప్పుల్ని 45 రోజులు కూడా ఉంచకుండా తగలబెట్టేసామని చెప్పటం, ఇవన్నీ, తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ ఎలక్షన్ రోజునేమో 55 ఉంటే కౌంటింగ్ రోజుకి 90% ఎట్లయింది, ఇవన్నీ 99%, ఇవన్నీ సందేహాలుగా ఉన్నాయి.
అవును సార్, 90 వచ్చింది.
అందువల్ల నేను నమ్ముతున్నాను ఇప్పుడు ఆ దాన్ని పోల్చి చూసుకుంటే haryana లో కూడా ఏమన్నా జరిగిందా అనే అనుమానం రావటం సహజం. అయితే ఆ అనుమానాలు నివృత్తి చేయాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కానీ haryana లో కానీ అడిగిన వాళ్ళందరికీ ఎలక్షన్ కమిషన్ ముందుకొచ్చి, ఎందుకంటే ఎలక్షన్ వ్యవస్థ మీద అనుమానం రాకూడదు, ఎలక్షన్ ప్రక్రియ మీద అనుమానం రాకూడదు, ప్రజాస్వామ్యం అపహాస్యం పాలు కాకూడదు.
అవును,
అందువల్ల వాళ్ళకి నిజాయితీ ఉంటే ఖచ్చితంగా ఈ వీవీప్యాట్ స్లిప్లు ఈవీఎంను పోల్చి చూపించి అయ్యా ఈవీఎంలు పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పాలి. అలా చెప్పకపోతే నా వరకు నేను ఒకటి చెప్తున్నా, అలా చెప్పకపోతే, అలా చేయకపోతే వచ్చేసారి బ్యాలెట్ పత్రాలు పెట్టాల్సింది.
కొన్ని చోట్ల అవును
బ్యాలెట్ పత్రాల్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి, లేవన్నట్లా కొన్ని చోట్ల రిగ్గింగ్లు దొరుకుతాయి అంతే మహా అయితే. అయితే ఇప్పుడు అప్పట్లో ఈ సీసీటీవీ కెమెరాలు ఈ సిస్టమ్ లేదు కాబట్టి కొంత ఎక్కువ జరిగాయి. ఇప్పుడు సిస్టమ్ వచ్చింది కాబట్టి ఎక్కడైతే ఈ రిగ్గింగ్లు జరుగుతాయో, వెళ్ళి బ్యాలెట్ పేపర్లు బలవంతం చేసి గుర్తారో అనుకున్న చోట వాటిని గట్టిగా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయాలి. ఈవీఎంలు కూడా వీళ్ళు మేనేజ్ చేశారు కదా, ఆ వచ్చిన రిజల్ట్స్కి తర్వాత ఓట్లు పోలేని ఓట్లకి పెరిగిపోయిన ఓట్లకి చాలా తేడా 12.5% అదనంగా ఉందంట.
ఓట్లకి
ఇక్కడ కూడా ఒక అనుమానం ఏంటంటే సాయంత్రం అయిన తర్వాత ఈ తెలుగు కూటమి తరఫున ఎక్కువ మంది దొంగ ఓట్లు వేశారని ఈవీఎంల్లో కూడా, మరి నిజం ఓటుతో తెలీదు. బట్ ఇది వీవీప్యాట్ స్లిప్లు దీన్ని లెక్కేసి తప్పు జరగలేదు అంటే ఓకే మనం ఒప్పుకోవచ్చు. లేకపోతే నేనైతే వచ్చే ఎలక్షన్లో ఓటేను. ఒకవేళ ఈవీఎంలు కనుక వీవీప్యాట్ స్లిప్లు పోల్చి అది కరెక్టే అని రుజువు చేయకపోతే ఇప్పుడు haryana లో కూడా వాళ్ళు ఓడిపోయిన వాళ్ళందరూ గెలుస్తామని నమ్మకం ఉండి ఓడిపోయిన వాళ్ళందరూ అప్లై చేయాలి. వీవీప్యాట్ స్లిప్లు ఈవీఎంలు కంపేర్ చేయండి అని వాళ్ళు తగలబెట్టేసే లోపు అప్పుడు వాళ్ళ నిర్దిష్ట టైం ఉంటుంది కదా, టైం ఉన్నా కూడా వీళ్ళు ఇక్కడ లెక్క పెట్టాల.
అవును
అది నాకు అనుమానం వచ్చింది.
అవును సార్.
సో అందువల్ల నేనైతే ఓపెన్గా చెబుతున్నా, మామూలుగా అయితే మనం ఓటేయను అని చెప్పకూడదు. చదువుకున్నవాడిగా నేను నలుగురికి టీవీల్లో కనపడి మాట్లాడే వ్యక్తిగా నేను అట్లాంటివి చెప్పకూడదు. కానీ ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతున్నప్పుడు మా బోటి వాళ్ళం నోరు విప్పాలి. నేనైతే అదే వాళ్ళు unless and otherwise election commission ఈవీఎంలు తప్పు లేదు, ఈవీఎంలు పర్ఫెక్ట్ అని రుజువు చేసేంత చేయకపోతే మాత్రం వచ్చే ఎలక్షన్ నా బోటి వాళ్ళు ఓటు వేయకుండా ఉంటేనే బెటర్, నేనైతే వేయను.
ఫామ్ 20 100 రోజుల తర్వాత అప్లోడ్ చేశారు, దానిపైన ఏమంటారు సార్? ఎందుకు అన్ని రోజులు?
అది కూడా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు దాని మీద కొందరు సర్వే నిపుణులు వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారని విన్నాను నేను కూడా. ఖచ్చితంగా ఎందుకు అంత లేట్ అయింది అంటే వాస్తవాలన్నీ ఆ రిజల్ట్స్లో కొన్ని వాస్తవాలు బయటకు వచ్చినాయి.
48 గంటల్లో చేయాల్సింది.
ఏది తేడాలు, ఉదాహరణకి హిందూపూర్లోనే ఎక్కడో మన అంతకుముందు కౌన్సిలర్ కార్పొరేటర్ గెలిస్తే ఒక్క ఓటు వచ్చిందట, మళ్ళీ లోక్సభకు వచ్చేసరికి 450 ఓట్లు వచ్చినాయి.
అవును, ఒకటే ఒకటి వచ్చింది కౌన్సిలర్కి.
అది ఎట్లా సాధ్యం అవుద్ది? ఆ కౌన్సిలర్ ఇంట్లోనే 10 ఓట్లు ఉంటే 10 ఓట్లు ఒక్కటే మరి మిగతా వాళ్ళు వేయలేదా? సో ఇట్లా రకరకాల అనుమానాలు వచ్చినాయి, చాలా చోట్ల వచ్చినాయి అట్లా, ఒకటి కాదు. ఇప్పుడు సడన్గా నాకు గుర్తు రావట్లేదు కానీ అప్పట్లో ఆ రోజు ఆ డిబేట్ జరిగే రోజుల్లో దాని మీద ఎక్కువగానే మనం పలానా చోట జరిగింది, పలానా చోట జరిగింది అనేది వచ్చింది. సో అట్లా ఈ రకమైనటువంటి మోసాలు ఇవన్నీ జరిగినాయి కాబట్టి అందుకే కొంతమంది కానీ చాలామంది చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని evm ప్రభుత్వం అంటున్నారు, నాట్ ప్రజాప్రభుత్వం అని అనుకోవట్లా, evm ప్రభుత్వం అని అంటున్నారు.
అవును
ఆయన ఇంతవరకు నోరు విప్పి ఎస్ ఈవీఎంలే మోసం జరగలేదు నేను అని చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్ చెప్పట్లా, పురంధరేశ్వరి గారు చెప్పట్లా.
అని చెప్పి ఆయన కూడా చెప్పట్లేదు.
ఇది కూడా అనుమానాలకు దారితీస్తుంది. మరి ఆయనే కదా గతంలో ఈ ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడింది. నేను అప్పుడు చెప్పా కానీ తప్పని కూడా అంటలా, పొరపాటు అని కూడా అంటలా. సో ఇవన్నీ అట్లాగే రకరకాల ఇక అనేక ఊహాగానాలు కూడా అప్పట్లో వచ్చాయి కదా. సో ఇవన్నీ చూస్తే జరిగిందేమో, జరుగుతోందేమో. ఎందుకంటే అమెరికా వంటి దేశాల్లో ఈవీఎంలతో కాకుండా బ్యాలెట్ పత్రాలే వాడుతున్నారు.
అవును, వాళ్ళే టెక్నాలజీ వద్దని ఇట్లా వాడుతున్నారు అంటున్నారు.
సో అటువైపు మారితే వద్దన్నాను. సో అటువైపు మారకపోతే మాత్రం ప్రజాస్వామ్యం కూని అవుతుంది.
కూలిపోతుంది.
దీనివల్ల అనేక సమస్యలు రాజకీయంగా కానీ ఉద్రిక్తతలు కానీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజాయితీగా ఎలక్షన్ కమిషన్ పనిచేయాలి. ప్రభుత్వం ఎవరు అపాయింట్ చేసినా కూడా వాళ్ళు శాసనం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అపాయింట్ చేస్తే ఆయన చాలా పర్ఫెక్ట్గా పనిచేశాడు. కాంగ్రెస్ వాళ్ళని కూడా భయపెట్టాడు తప్పు చేస్తే. ఆ పరిస్థితి ఉండాలి తప్ప ఈ సరెండర్ అయిపోయినట్లుగా వ్యవహరించారు. మొన్న ఏపీలో చూసాం కదా, ఎలక్షన్ కమిషన్ పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి, స్టేట్లో ఉన్న బీజేపీ మిత్రపక్షాలకి, తెలుగుదేశం జనసేన వీళ్ళకి సరెండర్ అయిపోయి ఆయన బీజేపీ అధ్యక్షురాలు ఏం ఉత్తరం రాస్తే వాళ్ళ ప్రకారం చర్యలు తీసుకున్నారు. చాలా ఘోరంగా ఈ ఎలక్షన్ కమిషన్ బిహేవ్ చేసింది. పల్నాడులో అల్లర్లు జరగడానికి ఎలక్షన్ కమిషన్ కారణం. పల్నాడులో సరైన రీతిలో పోలింగ్ జరగకపోవడానికి ఎలక్షన్ కమిషన్ కారణం. ఇది చాలా దుర్మార్గం. పోలీస్ అధికారులే అరాచకంగా వ్యవహరిస్తే ఎవరు చెప్పుకోవాలి?
అవును.
కాబట్టి ఈ పరిస్థితి ఉండకూడదు. ఈ ప్రజాస్వామ్యం అపహాస్యం పాలు కాకూడదనేదే మా ఆవేదన తప్ప ఇంకోటి కాదు.
Okay sir, thank you sir.
చాలా
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు.
thank
Thank you sir. మళ్ళీ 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 కలుద్దాం మనం మళ్ళీ ఇంకో ఇంకో విషయాల మీద.
you.
చూశారు కదండి సార్ ఇంటర్వ్యూ పైన మీ అభిప్రాయం ఏంటో మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.